అలనాడు మోషేతో ప్రకటించిన నామము యవే నామము, యవే నామము. అలనాడు మోషేతో ప్రకటించిన నామము యవే నామము, యవే నామము. యవే నామము సత్యమైనది, యవే నామము నిత్యమైనది, యవే నామము తరతరముల నామము, యవే నామము జ్ఞాపకార్థ నామము, యవే నామము తరతరముల నామము, యవే నామము జ్ఞాపకార్థ నామము. అలనాడు మోషేతో ప్రకటించిన నామము యవే నామము, యవే నామము. ఈ సృష్టిలో మొట్టమొదటి ప్రార్థన యావే నామమునని ఆరంభమైనది. ఈ సృష్టిలో మొట్టమొదటి ప్రార్థన యావే నామమునే ప్రారంభమైనది. ఏ భాషకు లిపి లేనప్పుడు ప్రకటించెను హనోకు యావే నామమును. ఏ భాషకు లిపి లేనప్పుడు ప్రకటించెను హనోకు యావే నామమును. యావే నామము సత్యమైనది, యావే నామము నిత్యమైనది, యావే నామము తరతరముల నామము, యావే నామము జ్ఞాపకార్థ నామము. అలనాడు మోషేతో ప్రకటించిన నామము యావే నామము, యావే నామము. ఆది అపోస్తలులు ప్రకటించిన నామము యెషువా మెస్సయ్యా నామమే క్రైస్తవా. రంపములతో కోయబడినారు, రాళ్లతోనూ కొట్టబడినారు. రంపములతో కోయబడినారు, రాళ్లతోనూ కొట్టబడినారు.
యావే నామము నిత్యమైనది, యావే నామము సత్యమైనది, యావే నామము తరతరముల నామము, యావే నామము జ్ఞాపకార్థ నామము. అలనాడు మోషేతో ప్రకటించిన నామము యావే నామము, యావే నామము. అన్ని నామముల కన్నా పై నామము, కన్యా మరియతో దూత చెప్పిన నామము, అద్భుతాలెన్నో చేసిన నామము, అపవాది క్రియలు లయపరచు నామము. యావే నామము నిత్యమైనది, యావే నామము సత్యమైనది, యావే నామము సత్యమైనది, యావే నామము నిత్యమైనది, యావే నామము తరతరముల నామము, యావే నామము జ్ఞాపకార్థ నామము. అలనాడు మోషేతో ప్రకటించిన నామము యావే నామము, యావే నామము. అలనాడు మోషేతో ప్రకటించిన నామము యావే నామము, యావే నామము.